Hi and hi.
First of all congrats sir, ఒక ఎపిక్ బ్లాక్ బస్టర్ని ఇండియన్ సినిమాకి మీరు ఇచ్చినందుకు అండ్ కంటిన్యూగా సక్సెస్ కొట్టే డైరెక్టర్ల జాబితాలో మీరు చేరినందుకు. సో కంగ్రాట్స్ అండి.
Thank you sir.
But బేసిక్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ భాగవతాన్ని భారతాన్ని లోని ఇన్సిడెంట్ని దీంట్లో అడాప్ట్ చేయాలి అన్న ఆ ఐడియా ఎలా వచ్చింది ముందు?
అంటే మనం ఆల్మోస్ట్ మన తెలుగు సినిమా అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చే పేరు మాయాబజారే కదా sir. And Mayabazar is nothing but one adaptation of Mahabharata. Actually అది మహాభారతంలో ఎక్కడ లేదు ఆ పర్టిక్యులర్ ఇన్సిడెంట్. It's ఒక one sort of interpretation, one creative fiction. So అక్కడ నుంచే వచ్చింది సార్ యాక్చువల్లీ ఇన్స్పిరేషన్.
బట్ మీరు కొన్ని వందల సంవత్సరాల తర్వాత కాశీనగరం కావచ్చు, ప్రపంచం కావచ్చు, చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నట్టుగా స్టో సినిమా ఎత్తుకోవడమే అక్కడ ఎత్తుకున్నారు. బట్ ఎత్తుకున్న తర్వాత మాత్రం కాశీనగరంలో నడిచే సన్నివేశాలు ఏది కూడా ఎక్కడ ఒక not one percent pain చూపించలేదు. ఈవెన్ హీరో కానీ, బ్రహ్మానందం కానీ, ఆఖరికి పాన్ వేసుకునే ఓల్డ్ లేడీ కానీ, సో వాళ్ళంతా చాలా జోవియల్గా ఉంటారు. సో ఆ స్టార్టింగ్లో ఆ వెహికల్లో మాత్రమే పెయిన్ చూపించారు. సో కాశీలో ఎక్కడ పెయిన్ చూపించారు. అదొక చిన్న కామన్ మ్యాన్ డౌట్. రెండు ఒక డౌట్ ఏంటంటే అసలు శంబాలా వాళ్ళ టార్గెట్ ఏంటి, లక్ష్యం ఏంటి, వాళ్ళ ఉద్యమం తాలూకా లక్ష్యం ఏంటి? రేపటి కోసం అన్నది ఓకే, అది కాయిన్ చేసిన వర్డ్. అసలు ఏంటి వాళ్ళు అంటే కాంప్లెక్స్ని క్యాప్చర్ చేద్దామనా, లేకపోతే వరల్డ్ని మళ్ళీ ఓల్డ్కి వైభవాన్ని తీసుకురావాలనా? ఈ రెండు ఒక Common man doubts.
Equality sir. Yeah yeah అంటే రెండు రెండు డౌట్స్కి అంటే మూవీ డెఫినెట్లీ ఫస్ట్ పాయింట్ ఒక క్రియేటివ్ చాయిస్. ఇంకా Prabhas క్యారెక్టర్ are Bhairava క్యారెక్టర్ని ఒక రకమైన అంటే ఆయన్ని కూడా ఒక విషాదంలో చూపించకుండా ఒక చిన్న లైట్ హార్టెడ్ మేనర్గా ప్రోట్రే చేద్దామని. అండ్ they అంటే ఎంత ఇప్పుడు లిటరలీ ఎంత విషాదం వార్ జోన్లో అన్నా there can still be some sort of life and humour అన్న థాట్ ప్రాసెస్లో సార్. సో అలా వెళ్ళాము. మేబీ ఇంకా చూపించుండొచ్చేమో, but we didn't want cinema మరీ డార్క్గా కూడా చూపించే ఉద్దేశం లేకుండే. And second thing, Shambhala main ఉద్దేశం ఏంటంటే ఒక మళ్ళీ ఒక బ్యాలెన్స్ తీసుకురావడం. కాంప్లెక్స్ అనేది ఒక బ్యాలెన్స్ తీస్ తీసేసింది వరల్డ్లో. అంత వరల్డ్లో ఉన్న రిసోర్సెస్ అంతా సక్ అవుట్ చేసేసి అంతా వాళ్ళ కోసమే పెట్టేసి హ్యావ్స్ have nots అన్న కాన్సెప్ట్ ఆల్మోస్ట్. సో అంతా వాళ్ళ దగ్గరే దాచుకున్నారు. జస్ట్ రీడిస్ట్రిబ్యూషన్ ఆఫ్ రిసోర్సెస్ అన్న అన్న లక్ష్యమే సార్ వాళ్ళకి.
అంటే కాంప్లెక్స్లో కూడా చూస్తే కాంప్లెక్స్ సుపీరియర్ ఎవరైతే బాస్ ఉన్నాడో ఆయన చాలా దుర్భర పరిస్థితిలో ఉంటాడు. ఆయనకి ఆ సీరం రావాలి, మళ్ళీ బలోపేతం అవ్వాలి. బట్ మిగతా కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళతో చాలా ఎంజాయ్గా ఉంటారు. బట్ what is the, ఇంకా అతనికి ఏముంది దానివల్ల అన్న.
కొన్ని కొన్ని మోర్ క్లారిటీగా ఇంకా పార్ట్ టూలోనే తెలుస్తాయి sir.
Nag Ashwin, this is Sangeeta here.
Hi అండి, hi.
Hi, you started writing this story about four years ago, approximately. At what stage of scripting did you realize that, you know, it's becoming something so massive because you are bringing together uh, stories from the epics and then science fiction, dystopian world, that you have to spread it across two parts? And when are we likely to see the second part coming out? Is there like a timeline that you're working towards?
అంటే I think I think uh, the idea was to make it in one part, but as we tried to do justice to four characters and their story, and uh, somewhere just uh, in the first few schedules only we realized we couldn't really manage this in one film. And trying to manage this in one film itself had its challenges. Um, and uh, as far as the timeline for part two goes, I think it's a, it's a long way off. This, I think there's a lot of work to still do. We just shot, I think, ఒక ఇరవై రోజులు షూట్ చేసాం in the beginning, but there's a long, uh, long way to go still.
I think because you left uh, the story like on a cliffhanger, that was the immediate question for all of us as to when do we see the story in continuation and how long do we have to wait?
Yeah, it's, it's a lot of, uh, I mean, as you can imagine, there's going to be so much action, so many backstories, so much, uh, so many new worlds uh, మనం చూడాల్సింది. సో అవన్నీ ఇప్పుడు మళ్ళీ తయారు చేయాలి, <laughs> మళ్ళీ సృష్టించాలి, షూట్ చేయాలి. So
So hi, my name is
Right, Ashwin Ashwin గారు ఇక్కడ.
hi hi
Ram from Galata. So, so in the second half, when Ashwatthama enters uh, Shambhala for the very first time, there is a conversation between Veeran and Sirius, and you casually name drop uh, Flux Lands and a tribe called Nomen, saying that if they go there, they can't be tracked, but Nomen might eat her. So, and yesterday in an interview, you said that you will be exploring a fourth world in part two, right? So is this the fourth world, and what can you like bit of tease about that world?
అంటే this one is a tease. I don't, <laughs> I don't know what else we can talk about it, but yeah, that's what it is. We just put that uh, there because people will sort of be uh, aware that this is the next thing that we're going to enter. Uh, but any more details won't make sense until we actually show you visually when there's a teaser or something for the next part.
Yeah, Ash
Nagi గారు, hello, Abhilasha here.
Hi, hi.
So మీరు మహాభారతం నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నారు కాబట్టి ఈ క్వశ్చన్ అడుగుతున్నా. There is a huge debate in our country, ఇది మన మైథాలజీనా, ఇది మ- లేకపోతే ఇది మన హిస్టరీనా అని. So personally, where do you stand on the debate? I think even like the people in your film are have that discussion because you know that concept of God has gone in twenty eight ninety eight. So where do you stand on that debate personally in
I mean, in the film, it's very clear. In the film, we're literally saying it's true. We're saying it is history or it is the past. And uh, as far as the film, I would like to believe in these magical powers, and I would like to believe that in Mahabharata, everybody was eight feet tall and they could summon uh, magical astras from something like a blade of grass. So I, I believe in fantasy, so yeah.
Uh, Nagi, this is Prema here.
Right, Ashwin Ashwin గారు, Ashwin Ashwin ఇక్కడ, Ashwin Ashwin ఇక్కడ, Ashwin, yeah, this is Lakshmana from H M T V.
Hi, hi. Hi, ma'am. Hi, ఎక్కడ? Hi, hi, hi.
మీ గురించి సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ గురించి బయట ఒక టాక్ ఉన్నది, అంటే Rajamouli కి మొగుడు వచ్చాడని అంటున్నారు బయట జనాలంతా.
ఎవరు అనలేదు సార్, మీరే అంటున్నారు.
నేను కాదు, బయట అంటున్నారు, నేను అనట్లేదు, నేను బయట వాళ్ళ గురించి చెప్తున్నా, మీ టాక్ టాక్ చూసిన వాళ్ళు. సో నేను నా క్వశ్చన్ ఏంటంటే, మీరు మూడో సినిమా ఇది, మూడో సినిమాకు ఇంత పెద్ద హెవీ సబ్జెక్ట్ తీసుకోవడం అనేది ఒక రిస్క్, అది మీకు రిస్క్ అనిపించలేదా ఒకటి. రెండో క్వశ్చన్ ఏంటంటే, Amithab Bachchan, Prabhas, Kamal Hassan లాంటి స్టార్స్ని పెట్టుకుని బిజినెస్ చేద్దాం అనుకున్నారా, లేకపోతే మీరు కథ మీద బిజినెస్ చేద్దాం అనుకున్నారా?
సార్, డెఫినెట్లీ ఫస్ట్ మా ప్రొడ్యూసర్ సార్ రిస్క్ తీసుకుంది. వాళ్ళు నేను నేను ఇంత ఖర్చు పెట్టాలంటే వాళ్ళు యాక్చువల్లీ ఇంకా కొంచెం ఎక్కువ ఖర్చు పెడతారు. సో అండ్ ఆల్సో ఇంత పెద్ద actors at the prime of their career తీసుకోవడం అనేది ప్యూర్లీ క్యారెక్టర్కి జస్టిస్ చేద్దామని. At the end of the day స్టోరీలో స్టోరీలో వాల్యూ are స్టోరీలో కనెక్ట్ లేకపోతే అది యాక్చువల్లీ అంత నెగిటివ్ అవుతుంది మాకు, because అవన్నీ ఓవర్ హెడ్స్ కదా.
Sir Nag Ashwin గారు, నేను
Nagi, this is Prema.
Ma'am అడిగారు. Yeah
Yeah, I just have two questions, one after the other. I'll ask straight.
Yeah
జనరల్గా అంటే మీరు కొన్నేమో మహాభారతం నుంచి కొన్ని తీసుకున్నారు, అంటే వాస్తవాలను తీసుకున్నారు, కొన్ని మీరు you took your liberties to you know explore the other side.
yeah Yeah
But జనరల్గా అయితే అందరికీ తెలిసిన విషయం, కలియుగం అంతమయ్యేది నాలుగున్నర లక్షల సంవత్సరాల తర్వాత, కలియుగాంతం నాలుగవ కలియుగం నాలుగవ పాదంలో కల్కి ఉద్భవిస్తాడని చెప్పారు.
సార్, అవును.
కానీ ఆరు వేల సంవత్సరాల తర్వాతే వచ్చాడని మీరు చెప్తున్నారు. సో అసలు కల్కి అనేవాడు ఇప్పుడు పార్ట్ టూలో అయినా ఆరు వేల సంవత్సరాల తర్వాతే వస్తాడా అన్నది నా క్వశ్చన్. రెండోది, I feel strongly that your core strength is emotions. Me first second మూవీలో మీరు జనాల్ని కట్టి పడేశారు మీ emotional you know story writing narrative ద్వారా. What is your self assessment about the emotional part in your Kalki? Do you think you have అంటే జస్టిస్ చేశాను అని అనుకుంటున్నారా ఇమోషన్స్కి సంబంధించినంత వరకు? So these are the two questions.
So part part వన్కి four lakh thirty two thousand years అంటారు కలియుగం. And somewhere at at some midnight reading I remember reading that కలియుగంలో every year feels like Seventy two years అని. Like every year is one మన్వంతర ఏదో ఒకటి ఉండే, ఒక మేబీ నేనే సృష్టించుకున్నాను logic from what I read, I don't know. But so ఆ seventy two divided by four lakh thirty two thousand was six thousand years. So that's how I came up with this idea of like it every year in Kaliyuga feels so long అన్నది. అంటే సత్యయుగం was much longer and every yugam became smaller and smaller, and the Kaliyugam felt like every year felt so long అన్న కాన్సెప్ట్ నుంచి అలా సిక్స్ థౌజండ్కి వచ్చాం. Second part was I think ఈ స్క్రిప్ట్ రాయడం అండ్ ఈ స్క్రిప్ట్ని పార్ట్ వన్ లాగా తీయడం was very challenging for us. ఎస్పె I mean making, V F X, action అవన్నీ మాట్లాడుకుందాం, but I think the writing part was a big challenge, and because four big characters, four big stars, also world, and you know the most important character of the film was Sumati, was Deepika, but she didn't, she couldn't do more than what she was doing in this part. Uh, she came from a place where she had to be innocent and somehow ఒక రకమైన damsel in distress అయిపోయింది though. Uh, but yeah, I think uh, definitely could have done few things better, maybe a few things uh, differently. Uh, but in retrospect, మాకు just we just felt like we really needed for people to come into this world and understand it very clearly. So కొంచెం ఆ టైం తీసుకొని ఆ మెల్లగా చెప్పాము. Maybe there were some things, అదే అది అది ఒక్ ఇది ఆ రెండు పార్ట్స్గా చేసే ప్రాసెస్లో కూడా కొన్ని డైల్యూట్ అయి ఉండొచ్చు. So but yeah, definitely lots of learning. Yeah.
Nag Ashwin Nag Ashwin గారు
Nag Ashwin గారు ఇక్కడ sir. Sir
Hi and hi
hello అండి.
me right side sir.
hi and hi.
Hello అండి, కంగ్రాట్స్ ఆన్ your success అండి.
Yeah, thanks అండి.
Sir, I have two questions. ఒకటి, సెకండ్ పార్ట్లో Prabhas గారి క్యారెక్టర్ ఏదైతే ఉందో అది ఫుల్ రెన్ ఫుల్ లెంత్ ఉండే అవకాశం ఉందా? అండ్ ఒక సార్ట్ ఆఫ్ రికార్డ్ సృష్టించారు మల్టిపుల్ క్యామియోస్తో. సెకండ్ పార్ట్లో ఇన్నే క్యామియోస్ ఉండే అవకాశం ఏదైనా ఉందా?
ప్ర Prabhas గారు ఫుల్ లెంత్ క్యారెక్టర్ అంటే like obviously yeah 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 obviously ఇంకా
Screen time, screen time. అంటే స్క్రీన్ టైం మీద కొంచెం ఆ, తక్కువ ఉందన్న.
yeah obviously it is obviously full length అండి. అండ్ if anything ఇప్పుడు ఇప్పుడు ఆ వరల్డ్ బిల్డింగ్ గోల్ అంతా అయిపోయింది, ఆ వరల్డ్ బిల్డింగ్ కాన్సెప్ట్ అయిపోయింది. We know where we're in. So if you open directly in one world now, I think the audience are ready to just accept and enter that world. So uh, now it's fun because అన్ మా మెయిన్ క్యారెక్టర్స్ అందరూ are at their full power and they are at we know exactly what they want and who where they come from. So I think now we'll have fun.
Okay, and cameos గురించి?
Sir
Cameos అంత ఆలోచించలేదండి, but <laughs> I don't think so.
okay.
Nag Ashwin sir, here.
sir.
Hi hi అండి.
Hi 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 ఇక్కడ సార్.
It's sir, ఇక్కడ సార్. నేను వెంకట్ టెన్ టీవీ సార్. అంటే Prabhas గారిని క్లైమాక్స్లో మీరు కర్ణుడిగా రివీల్ చేశారు కదా, కర్ణుడు అంటే నెగిటివ్గా చూపించబోతున్నారా లేకపోతే పార్ట్ టూలో ఏ విధంగా చూపించబోతున్నారు? అదొకటి. నెక్స్ట్ సోషల్ మీడియాలో బాగా వస్తుంది ఏంటంటే శ్రీకృష్ణుడి పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుంది అనేది వస్తుంది.
సార్ క్లైమ్ క్లైమాక్స్లో చాలా పాజిటివ్గానే ఉంటుంది కదా సార్. లైక్ ఏ యాంగిల్లో నెగిటివ్ ఉండదు. I feel the కర్ణుడు క్యారెక్టర్ is something ఇండియాలో ఎక్కడ, మన తెలుగులోనే కాదు, నార్త్ ఎక్కడ చూసినా there's always one love for that character. Like almost even సినిమాల్లో కూడా మన దళపతి చూసినా ఒక version of the కర్ణుడ్ story only. So there is one love for that character. So and ఆయన స్టోరీకి, ఆయన క్యారెక్టర్కి ఒక జస్టిస్ చేయాలనే ఉంటుంది. సో
శ్రీకృష్ణుడి పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుందని బాగా బయట సోషల్ మీడియాలో వస్తుంది కదా, ఒకవేళ తీసుకునే అవకాశం ఉందా?
యా, అంటే ఈ సినిమాలో కాదండి, డెఫినెట్లీ వేరే సినిమాలో ఏదైనా ఆయన చేస్తే బాగుంటుంది definitely.
ఒకవేళ ఉంటే.
Nag Ashwin గారు.
Hello hello Nag Ashwin, hi. Um,
I yeah I can hear it.
Is it fine now? Yeah. Uh, You are capable of doing whatever you want to do in terms of the treatment, you know. Uh, but you have deliberately uh, taken the entire world in a very light, lighter way. It's like narrating a story to kids. You know, it is like that. Uh, what is the uh, uh, what is the uh, motive behind that?
అంటే ఒక కాన్షియస్ కాలే సార్. అంటే లైక్ I remember ఎవరో అడిగారు, like what who are you making this film for, what are you making this film for అంటే my my thought was I'm making it for my ten year old self, twelve year old self అనుకుంటున్నాం. Basically I I want to watch this and have a lot of questions and have my imagination or curiosity triggered. Uh, so ఇప్పుడు కూడా లైక్ మా మా బుజ్జి ఆ కార్ తిరుగుతుంది, ఇండియా అంతా తిరుగుతుంది. And every time I see pictures or videos of uh, children when they're around that car, I just see that wonder, and for me that's the main agenda of this movie also. Definitely to learn about a little bit about the Mahabharata, our original heroes from mythology, అదంతా ఉంది. అండ్ ఆల్సో మన టెక్నాలజీ, లైక్ మన ఇండియన్ ఫ్యూచర్ సైఫై ఎలా ఉంటుందంటే, లైక్ I see ఇప్పుడు మన పిల్లలందరూ ఒక Thor T shirt, Avengers T shirt వేసుకొని వెళ్తారు కదా బయటికి. So I I was like we మన స్టోరీలు ఉన్నాయి కదా, ఎలా మన స్టోరీలు చేస్తే బాగుంటుంది.
Kind of make in India, kind of.
And definitely it is the the idea for making it a bit light hearted and not very dark is also to appeal to children. I think that's correct.
Right.
Ashwin గారు.
Another thing is, um, if you have to divide the story, first part ఎంత పర్సెంటేజ్ చెప్పారు, సెకండ్ పార్ట్లో ఎంత ఉంటుంది? Like thirty percent in the first half?
స్టోరీయా sir?
Yeah.
అంతే. Yeah yeah I would say, I mean Almost equal, but maybe forty in the first half, sixty second half అనుకోవచ్చు. రైట్.
అశ్విని గారు, అశ్విని గారు చెప్పులు మార్చినట్టున్నారు, కొత్త చెప్పులు వేసినట్టున్నారు.
హాయ్ అండి. మార్చానండి, మార్చాను. మా పిన్ మా పిన్నమ్మ కొన్నారు కొత్త షర్ట్. నేను కొ- నేను కొనే ముందు ఆమె కొనిచ్చారు.
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ప్రౌడ్గా ఉంది. సో మన నుంచి ఒక మైథలాజికల్ సైఫై ఇలాంటి సినిమా కూడా తీయొచ్చని వరల్డ్కి చూపించడం జరిగింది. So proud of moment Ashwini అంటే వైజయంతి మూవీస్ ఎలా ఎలాంటి సినిమాలు తీస్తుంది అనేది తెలుగు ప్రేక్షకులు కావచ్చు, ఇప్పుడు ప్రపంచం అంతా కూడా తెలిసిపోయింది ఎలా సినిమా రేంజ్ బట్టి ఎలా మారబోతుంది అనేది.
Thanks అండి. ఆ సెక్షన్ కంప్లీట్ అయ్యాక
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి చాలా ప్రౌడ్గా ఉంది అందరికీ కూడా. సో సినిమా వచ్చేసి మామూలుగా మనం త్రిశంకు స్వర్గం అని చదువుకున్నాం, కానీ ఎక్కడ చూడలేదు. కానీ మీ సినిమా ద్వారా త్రిశంకు స్వర్గం ఎలా ఉండబోతుంది అనేది, ఫ్యూచర్ జనరేషన్ ఎలా ఆలోచించబోతుంది అనేది చూపించడం జరిగింది. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ థాట్కి, మీ దార్శనికతకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు సార్. ఎలా ఉండబోతుంది అని అంటే భూమి మీద వరల్డ్లో ఇంకా నీరు ఉండదు, సో గాలి ఎలా ఉండ ఉండదు అనేది, అంటే పంచభూతాలు ఎలా మనం నాశనం చేస్తున్నాం, ఒక వ్యక్తి అదుపులోకి తీసుకొని శాసిస్తే ఎలా ఉంటుంది అనేది ఫ్యూచర్ చూపించారు. దానికి తోడు మీరు ఒక విషయం తెలిసింది, అంటే సినిమాకి సంబంధించి మీరు షూటింగ్ చేసేటప్పుడు ఎక్కడ కూడా ప్లాస్టిక్ అనేది వాడలేదు, ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా షూట్ చేశారనేది. సో దాని గురించి చెప్తారా?
ఆ, అంటే ఆ, సినిమాలో ప్లాస్టిక్ వాడలేదు అంటున్నారా? సెట్లోనా? ట్రై చేసాం సార్ చాలా మటుకు, కానీ అప్పుడప్పుడు బాటిల్స్ వాడారు అనుకుంటా, బట్ ట్రై చేసాం. And yeah, thank you sir. అంటే just the whole idea also, ఇప్పుడు మేము ఆ- రాసుకునేటప్పుడు కూడా ఈ జనాలకి ఫ్యూచర్లో ఇప్పుడు ఆక్సిజన్ బార్స్ ఉంటాయి, ఆక్సిజన్ డబ్బులు కట్టి తీసుకోవాలని అన్- అనుకుని రాసాము. కానీ రెండేళ్ళు ఢిల్లీలో అదే అవుతుంది. అండ్ ఇంకేదో అనుకున్నాము, ఏదో వాటర్ అయిపోతుంది, ఆ, వానాకాలంలో కూడా రివర్స్లో రివర్స్ ఎండిపోతాయి, నీళ్ళు ఉండవంటే అది కూడా అవుతుంది. సో బేసిక్లీ మేము ఏదో future six hundred seven hundred years అనుకుని రాసాం, కానీ చాలా ఫాస్ట్గా అవుతుంది అవన్నీ ఆల్రెడీ.
యా, Nag Ashwin గారు ఇక్కడ.
Nag Ashwin గారు, Nag Ashwin గారు ఇక్కడ.
హాయ్.
సరే, ఆ, మహాభారతంలో ఆ, కర్ణుడు కానీ అంటే బ్యాడ్ ఫ్రెండ్షిప్ వల్ల ఆయన బ్యాడ్ అయిపోయాడు. అశ్వత్థామ కూడా బ్యాడ్గా చూపించారు. అంటే వాళ్ళు చేసిన బ్యాడ్కి కల్కి పుట్టుకకు ఆ పాపాన్ని వాళ్ళు కడిగేసుకునేలాగా వాళ్ళకి హెల్ప్ చేశారు అన్నట్టుగా కూడా మీరు స్టోరీని తీసుకొచ్చినట్టుగా అనిపిస్తుంది. అంటే వాళ్ళు చేసిన తప్పుల్ని కడిగేసుకుని పాజిటివ్ సైడ్ టర్న్ అయ్యారు అన్నట్టుగా. అంటే క్లైమాక్స్ని మనం ఎలాగే ఊహించవచ్చా? మీరు కల్కి టూలో ఎలా చెప్పబోతున్నారు? చాలామంది ఇలాగే మాట్లాడుతున్నారు.
అంటే అది క్లియర్గానే ఉంది సార్. అంటే అశ్వత్థామ క్యారెక్టర్ క్లియర్గానే ఉంది కదా. ఆయన పాపాలు, ఆయన ఆయన చేసిన పాపాన్ని రిడెంప్షన్ కోసం ఆయన కడుక్కోవడానికే శ్రీకృష్ణుడు ఆయనకు శాపం ఇస్తాడు. ఆయన ఆ శాప విముక్తి కూడా చెప్తారు. సో కూడా ఆల్మోస్ట్ సిమిలర్ అనుకోవచ్చు.
కర్ణుడు కర్ణుడు కూడా
యా.
అంటే ఇందులో క్యారెక్టరైజేషన్స్ అంటే చాలామంది స్టార్స్ను డీల్ చేశారు, కథను డీల్ చేశారు, ఇలా సెట్టింగ్స్ని కూడా చాలా డీల్ చేశారు. ఏది మీకు చాలా కాంప్లికేటెడ్గా అనిపించింది? ఏ మీకు
అంటే ఒక ఒక సినిమాని ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ దాకా పెట్టుకోవడం ఫ్రమ్ స్టార్ట్ టు ఫినిష్ అనేది ఒక జడ్జ్మెంట్ ఉండాలి సార్. అంటే ఒక టూ థౌజండ్ నైన్టీన్లో రాసిన సీన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎడిట్ చేస్తున్నప్పుడు అదే అదే జడ్జ్మెంట్ పెట్టుకోవడం అనేది is the toughest thing. I don't think చాలామంది ఆ సిచ్యువేషన్లో ఉండరు యాక్చువల్లీ, because నేను తీసిన రెండు సినిమాలు కూడా one year one and half ఇయర్స్లో అయిపోయాయి. సో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో అదే జడ్జ్మెంట్ అండ్ పర్స్పెక్టివ్ పెట్టుకోవడం అనేది ఒక డిఫరెంట్ స్కిల్ సెట్. అది అది కొంచెం కష్టం అనిపించింది.
Nag Ashwin గారు ఇక్కడ, Nag Ashwin గారు ఇక్కడ ఇక్కడ
Sir.
హాయ్ హాయ్ అండి.
ఇక్కడ ఇక్కడండి, లెఫ్ట్.
హాయ్.
హాయ్ అండి, కంగ్రాచులేషన్ సార్. అంటే విజనరీ సైడ్ ఒక బ్యారియర్స్ని పుష్ చేశారు, ఎకనామికల్ బ్యారియర్స్ని పుష్ చేశారు. అంటే ప్రకృతి పట్ల మనిషి ఎలా ఉండాలి, ఉండకపోతే ఎలాంటి నష్టాలు జరుగుతాయి అని మాకు ఒక భయం కూడా కలిగింది కల్కి చూస్తుంటే.
మన్ అది మంచిది సార్, గ్లాడ్. అది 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 వచ్చిందో లేదో అనుకున్నాను.
అంటే ఒక వార్నింగ్ వార్నింగ్ లాగా అనిపించింది కల్కి అనేది. సార్, ఇంత సీరియస్ సబ్జెక్ట్లో కూడా ఒక తక్కువ నిడివిలో ఒక ఇంపాక్టబుల్గా లవ్ స్టోరీ, ఒక ట్రక్లో వెళ్తున్నప్పుడు కైరా లవ్ స్టోరీ ఇంపాక్టబుల్గా చెప్పగలిగారు. అది నాకు మోర్ సర్ప్రైజింగ్ అనిపించింది సార్. అంటే ఇంత కాంప్లెక్స్ ఉన్న సినిమాలో కూడా ఒక లవ్ స్టోరీని అంత తక్కువ నిడిలో ఇంపాక్టబుల్గా చెప్పగలిగారు. ఆ లవ్ స్టోరీ థాట్ ఎలా వచ్చిందంటే అది నాకు చాలా గొప్పగా అనిపించింది.
అంటే మోస్ట్ అంటే అన్నీ ఆ అమ్మాయే చెప్తుంది కదా ఆమె డైలాగ్లో, ఇదంతా ఓకే ఇదంతా ఓకే కానీ బేసిక్లీ మనకి యాక్చువల్లీ ఇంపార్టెంట్ అనేది హ్యూమన్ రిలేషన్స్, మనం అనుకునే వాళ్ళు అనేది ఇంపార్టెంట్ అని చెప్తుంది ఆమె. So I think that was the
emotions అక్కడ గట్టిగా దొరికింది. అయితే మహాభారతం అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అంటే ఇలా సైఫే కాకుండా ఒక మనకి ఏదైతే పురాణాల్లో ఉందో మహాభారతాన్ని ఫ్యూచర్లో తీసే ఆలోచన ఏమైనా ఉందా మీకు?
అంటే అదే అదే చేసాం కదా, మిక్స్ చేసాం.
అది మిక్స్ చేశారు సార్, మాకు మిక్స్ చేయకుండా కేవలం మైథలాజీ.
అంటే ఓ ఓన్లీ మైథా ఓన్లీ మహాభారతం అన్నారా? లేదు సార్, ఇప్పుడే అలాంటి ఐడియా ఏం లేదు sir.
Thank you sir.
So Nag, ఒక్క నిమిషము.
Thank you sir. Hi అండి.
So I wanted to take taking over from the women characters. You have some really wonderful women characters in this film and always in your previous films, but somehow I felt they were not explored well. Deepika కానివ్వండి, even Shobana, I felt bad about that she died early, not just for the film story, but I thought she had so much potential. So now do you kind of feel that you could explore your women characters better? Would that, is it one of your takeaways? There's just one more question, but yeah.
Yeah, definitely అండి. శోభనా గారు is my favourite also, and some part of her we had to also trim towards the end of the film. అంటే ఇంకా ఆల్రెడీ ఫోర్ మెయిన్ క్యారెక్టర్స్ ఉన్నారు, వరల్డ్ ఉన్నాయి, దాంతోపాటు ఒక ఒక పది సపరేట్ క్యారెక్టర్స్ ఉన్నారు. సో ఒక్కొక్కరికి ఒక ఐదు నిమిషాలు వేసుకున్న మూడు గంటలు అయిపోయిందండి అక్కడే.
అమ్మో, ఇంకో అరగంట అయ్యేదన్నమాట.
అదే ఈజీగా ఒక అరగంట ఉంది, కావాలంటే తీయచ్చు ఇంకో అరగంట cinema.
Yeah yeah but hopefully you will do that in your next part.
But just yeah yeah yeah
Just one more thing, which uh, taking over from Prema's uh, question, uh, uh, I, I mean, we were just discussing just now that మన పురాణాల్లో కూడా శంబాలా అని ఒక ప్లేస్ ఉంది, ప్లస్ Kalki will be born in that place, but he's born to a biological father అని ఉంది. And there are also some comments about you kind of taking liberties over మన epics. So I know this is a sci-fi movie and there's a lot of fiction, but how much of liberties have you taken for this film? I mean, were there any liberties that you've taken consciously for the story?
Yeah, అంటే it's a script కదండి, you write something originally, so you have that freedom. And అంటే if I was writing, if I was trying to make the Ramayana or Mahabharata, maybe కొన్ని పరిధులు ఉంటాయేమో to write around it. But when I'm writing something that hasn't happened yet, we're not at the end of Kaliyugam, there is no equivalent of Mahabharata in the Kali Yuga. So when we're writing that, I think all you need is a little bit of responsibility and respect, and you can write it, yeah.
Ashwin గారు Ashwin గారు.
Nag Ashwin గారు, ఇది ఆ, ఈ మూవీ స్టార్ట్ అయినప్పుడు ప్రాజెక్ట్ అనే ఒక పేరుతో స్టార్ట్ అయ్యింది.
అవునండి.
ఈ మూవీ ఫస్ట్ చిరంజీవి దగ్గరికి వెళ్ళి నరేషన్, ఈ కథ నరేషన్ చేశారు కదా,
లేదండి.
చిరంజీవి దగ్గర నుంచి Prabhas దగ్గరికి వెళ్ళి.
ఆ కథ కథ అన్నారంటే మీకు లేదు, వెళ్ళలేదండి.
Okay okay.